గురుభ్యో నమః. వశీకరణం. ఈ వశీకరణానికి మీరు ఎవరినైతే సంకల్పంతో కోరుకుంటున్నారో ఆ వ్యక్తిని కేవలం 24 గంటల్లోనే మీ వశం చేసుకోవచ్చు. అలాగే ఈ మంత్రతంత్ర సాధనకి కావాల్సినవి, మీరు ఏ వ్యక్తినైతే వశపరుచుకోవాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క ఫోటోను, పేరు, ఈ రెండు మీ దగ్గర ఉండాల్సి వస్తుంది. ఈ వశీకరణ మంత్రాన్ని మీరు 108 సార్లు జపిస్తే చాలు. కొన్ని విద్యలతో ఈ వశీకరణ ప్రయోగం అనేది సాధ్యపడుతుంది. మీరు కోరుకున్న వ్యక్తి యొక్క ఫోటో మీ దగ్గర ఉంచుకొని ఈ వశీకరణ మంత్రాన్ని జపించాల్సి వస్తుంది. ఓం శీఘ్రం కాళీం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం భద్రకాళీం వశీగ్రం మహాకాళీం వశీకరహే సర్వతోముఖం భద్రకాళీం నమస్తుతే. ఓం కాళికాదేవ్యే నమో నమః. ఓం భీం క్లీం హ్రీం ఫట్ స్వాహ మహాకాళీయే నమో నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాల్సి వస్తుంది. 108 సార్లు జపించిన తరువాత కొన్ని నియమాలుంటాయి. ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాల్సి వస్తుంది. ఈ నియమాలను పాటించిన ఎడల మీరు ఏ వ్యక్తి మీదైతే వశీకరణ ప్రయోగం ప్రయోగించారో ఆ వ్యక్తి కేవలం 24 గంటల్లోనే మీ వశం అవ్వడం జరుగుతుంది. ఓం శ్రీ కాళికాదేవియే నమః.